Hello hi friends, welcome to our YouTube channel. ఈరోజైతే మనం అవధూత అయినటువంటి శ్రీ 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 భగవాన్ venkaiah Swami ఆరాధన మహోత్సవంకి అయితే వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎంట్రీ రోడ్డు, హైవే పక్క నుంచి ఎడం చేతి పక్క పోవాలా. చూడండి ఆటోలు గీటోలు అన్నీ బాగుంటాయి. ఇది వచ్చేసి నెల్లూరు నుంచి 15 కిలోమీటర్లు అయితే ఉంటుంది. నెల్లూరు నుంచి రెండు రూట్లు ఉన్నాయి. ఒకటి వచ్చేసి కనపర్తిపాడు రోడ్డు, ఇంకోటి వచ్చేసి మామూలు హైవే రోడ్డు, గూడూరు వెళ్ళే రూట్లో. ఇది ఆరాధన మహోత్సవం కాబట్టి లైటింగ్ గీటింగ్ అంతా బాగా వేస్తున్నారు. మామూలు రోజులు అయితే లైటింగ్ ఉండదు. శనివారం పూట అయితే క్రౌడ్ బాగుంటుంది గుడిలో. ఈరోజు కూడా శనివారమేను, ఆరాధన మహోత్సవం కాబట్టి క్రౌడ్ ఇంకా బాగుంటుంది ఈరోజు. ఇక్కడ నుంచి నేరుగా వెళ్ళేసి లెఫ్ట్ తీసుకున్నామంటే రైల్వే గేట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఆరాధన మహోత్సవం వల్ల ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది, చాలా ఫుల్ అంటే చాలా ఫుల్ ఉంది. మేము ట్రాఫిక్ నుంచి దాటుకుని వెళ్ళేదానికే ఒక 5 నిమిషాలు పట్టింది. చూడండి రైలు కూడా వెళ్ళిపోయింది, ఇంకా గేట్ అయితే ఎత్తేసినారు. మేము ఇక్కడైతే వీడియో కూడా ఆపేసినాము ఇంత ఫుల్ ట్రాఫిక్ వల్ల. ఇంక నుంచి ఈ గేట్ దాటేసుకొని ఇంకా లెఫ్ట్ సైడ్ వెళ్ళినామంటే ఇంకా రోడ్డు వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలా. ఇక్కడ నుంచి వెళ్ళ చూడండి ఫ్రెండ్స్, ఆడ నిద్ర చేసేదానికి చేపలు, దుప్పట్లు, దిండ్లు కూడా తీసుకెళ్తా ఉన్నారు. ఇక్కడ ఆరాధన మహోత్సవం అంటే చాలా మంది నిద్ర చేసేదానికి చాలా ప్రదేశాల నుంచి వస్తారు, కొన్ని వేల మంది భక్తులు వస్తారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కండేపల్లి దగ్గర ఉన్న సాయిబాబా గుడి, ఇది కూడా చాలా ఫేమస్. మీకు ఇట్లాంటి వీడియోలు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ కండేపల్లిలో ఉన్న సాయిబాబా గుడికి ఎవరెవరు వెళ్ళారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఆల్మోస్ట్ మనము రీచ్ అయిపోయినాము. చూడండి జైంట్ వీల్ చాలా చాలా పెద్ద జైంట్ వీల్. ట్రాఫిక్ అయితే చాలా ఫుల్ ఉంది. చూడండి బైక్ పార్కింగ్ కూడా పెట్టేస్తున్నారు ఇక్కడ పార్కింగ్లో. ఈ జైంట్ వీల్ అయితే తీస్తాను వీడియో. ముందు మనం అయితే టెంపుల్ కాడకు పోదాము. లాస్ట్లో వచ్చేటప్పుడు జైంట్ వీల్ వీడియో అంతా తీయేస్తాను. చూడండి బస్సులు కూడా ఆపేస్తున్నారు, అంత ఫుల్ ట్రాఫిక్ ఉంది ఇక్కడ. మనం బండి అయితే పక్కన పార్కింగ్ చేసుకుని టెంపుల్ దగ్గర అయితే పెట్టలేదు, సైడ్ అయితే పార్కింగ్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయినా. చూడండి welcome దగ్గరే పెట్టేస్తున్నారు venkaiah Swami లైటింగ్ గీటింగ్ అంతా. చూడండి ట్రాఫిక్ ఎంత ఫుల్ ఉన్నదో. వీడియో అయితే బాగా లైక్స్ అయితే రావాలని కోరుకుంటా ఉన్నాము. మీరు కూడా షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి. జనాభా చూడండి ఫ్రెండ్స్, కొన్ని వేల మంది వచ్చినారు. ఇక్కడ నుంచి కొంచెం ముందరికి వెళ్ళేసి రైట్ సైడ్ వెళ్ళామంటే ఇక్కడ వచ్చేసి కళ్యాణ మండపం వస్తుంది. ఇక్కడ వచ్చేసి సాంస్కృతిక కార్యక్రమాలు అండ్ వివాహాలు జరుగుతాయి ఫ్రెండ్స్. ఈరోజైతే ఆరాధన మహోత్సవంగా డ్రామా అయితే వేస్తూ ఉన్నారు. కానీ మేము వచ్చే టైంకి చాలా లేట్ అయిపోయింది, అందువల్ల మేము డ్రామా అయితే వీడియో తీయలేకపోయినాము. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు వేరే వ్లాగ్లు ఏమైనా తీయగలుగుతాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ వస్తుంది చూడండి ఎంత బాగా వేస్తున్నారు. వెంకటేశ్వర స్వామి శంకు చక్రాలు, ఆయన నామాలు, మూడు నామాలు వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎంట్రన్స్. ముందరికి వెళ్తూ కొంచెం venkaiah Swami గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. venkaiah Swami అయితే ఇద్దరు పీఠాధిపతులలో రెండవ వారు Golagamudi అవధూతైనటువంటి శ్రీ భగవాన్ venkaiah Swami వారు. భగవాన్ venkaiah Swami వారు అయితే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాలోని గల ఒక గ్రామమైన నాగలవెల్లటూరులో అయితే ఆయన జన్మించారు. వాళ్ళ తల్లిదండ్రుల పేరు సోంపల్లి పిచ్చమ్మ మరియు పెంచలయ్య దంపతులు. ఆయనకైతే ఒక సోదరుడు ఉన్నాడు, ఇప్పటికీ ఆయన ఉన్నాడు. ఆ స్వామి వారి పూర్తి వయసు తెలియదు కాబట్టి ఆయన Golagamudi లో ఆగస్టు 24వ తేదీన 1982వ తేదీలో ఆయన మహాసమాధి అయినప్పటికీ ఆ స్వామివారికి 100 సంవత్సరాలు ఉన్నట్టు అక్కడ ప్రజానీకం చెప్తా ఉన్నారు. ఇదైతే స్వామివారి మహాసమాధి అయినటువంటి గుడి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, క్యూ ఎంత ఉందో. ఇది వచ్చేసి ఫ్రీ క్యూ. ఇది చాలా క్రౌడ్ అవుతుంది చూడండి జనాభా. మేమైతే 9కి అట్లా వెళ్ళాము. మేము దర్శనంకి అయితే పోలేకపోయినాం మా క్రౌడ్ వల్ల. నైట్ 11, 12 అయిపోతుందని మేము రిటర్న్ ఇంటికి వెళ్ళాలని. చూడండి క్యూ ఎంత ఫుల్ క్యూ ఉందో. మామూలు డేస్లో అయితే ఇక్కడ నుంచి అలౌ చేస్తారు ఈ ద్వారం నుంచి. ఇంకా ఆరాధన సందర్భంగా వేరే వేరే క్యూ లైన్లు అయితే పెట్టినారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ప్రసాదం కౌంటర్ చూడండి, రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఒక లడ్డు వచ్చేసి 25 రూపాయలు. ఇక్కడైతే నేను జూమ్ చేసి చూపిస్తా ఉన్నాను మీకు చూడండి. ప్రసాదం కౌంటర్ దగ్గర చూడండి ఫ్రెండ్స్, లడ్డు వచ్చేసి 25 రూపాయలు. తలనీలాల టికెట్లు అన్నీ ఇక్కడే ఇస్తారు. ఇది వచ్చేసి పుస్తకాల కౌంటరు. ఇక్కడ వచ్చేసి అన్ని భాషల్లో ఆయన jivitha charithra, ఆయన చెప్పిన మంచి మాటలు అన్నీ ఉంటాయి. ఆయన అయితే ఒక మహామంత్రాన్ని ఎల్లప్పుడూ ఉపయోగించేవాడు, om narayana adi narayana అని. ఆ మహామంత్రాన్ని అందరికీ జపించమని అందరికీ చెప్పేవాడు. ఇక్కడ పుస్తకాలు కూడా చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్, అన్ని భాషల్లో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి చూడండి, ఇక్కడ వచ్చేసి ప్రత్యేక దర్శనం. ఇది ఇందాక చెప్పాను కదా, వేరే వేరే దగ్గర దర్శనం కౌంటర్లు పెట్టారు. ఇది వచ్చేసి 100 రూపాయల టికెట్. ఇక్కడ నుంచి అయితే కొంచెం ముందరికి వెళ్ళామంటే స్వామివారి లైటింగ్ అయితే చూడొచ్చు, చాలా బాగా పెట్టారు 3D effect. ఇది వచ్చేసి పాండురంగ స్వామి వారి లైటింగ్ వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, రెండు పక్కల వేస్తున్నారు. ఇక్కడ వేరే వాళ్ళు ఫ్లెక్సీ కూడా వేస్తున్నారు చూడండి. 42వ ఆరాధన వల్ల ఆటోలు అయితే చాలా మందికి వికలాంగులకి, వృద్ధులకు ఫ్రీ అని. ఇక్కడ ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ మామూలుగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ముందరికి వెళ్తాం, ఇక్కడైతే కోలాటం వేస్తూ ఉన్నారు చూడండి, కోలాటం కూడా. ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ ఆరాధన మహోత్సవం అప్పుడైతే ప్రతి సంవత్సరం పెడతారు ఫ్రెండ్స్. చూడండి కోలాటం, ఇది చాలా అరుదుగా ఉన్నది. ఇంతకుముందు పాతకాలంలో బాగా కోలాటము, పండర భజన అన్నీ వేసేవాళ్ళు. ఇప్పుడైతే మనం ఇట్లాంటి ఆరాధన మహోత్సవాల దగ్గర చూడగలుగుతున్నాము. ఇట్లాంటి తిరునాళ్ళ దగ్గర, ఏమన్నా గుళ్ళు ఓపెనింగ్ అప్పుడు అట్లాంటి టైంలో చూడగలుగుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వేస్తూ ఉన్నారు కోలాటం. చూడండి ఇక్కడైతే బాలరాముడు లైటింగ్ అయితే వేస్తున్నారు, చాలా బాగా వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం గుడి దగ్గరికి వెళ్దాం రండి ఫ్రెండ్స్. చూడండి గుడికి అయితే లైటింగ్ చాలా బాగా వేస్తున్నారు పైన చూడండి, జెండా కూడా ఎగురుతా ఉన్నది, ఆంజనేయ స్వామి జెండా. చూడండి లైటింగ్ అయితే చాలా బాగా వేస్తున్నారు. గుడికి ఆ లైటింగ్ వల్ల బాగా కళ వచ్చినది ఫ్రెండ్స్. ఇక్కడ పోలీసులు కూడా చాలా బాగా అందరినీ చూస్తున్నారు. మేమైతే కొంచెం మిస్ అయినాము, మీకు తెప్పోత్సవం చూపించేవాళ్ళమే, కానీ కొంచెం అది లేట్ అవ్వడం వల్ల అక్కడ తెప్పోత్సవం అయిపోయిన తర్వాత స్వామివారిని బయటికి తీసుకెళ్తా ఉన్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి. మేమైతే దర్శనం చేసుకోలేకపోయినా క్రౌడ్ వల్ల లేట్ అవుతుందని, అందువల్ల మేము ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళినాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఖచ్చితంగా ఫ్రీ దర్శనం అయితే లేదు. మేమైతే 10 రూపాయలు టోకెన్ తీసుకొని పోయినాము. 25 రూపాయల టోకెన్ కూడా ఉంది. 10 రూపాయలు బాగా ఫ్రీగా అయిపోతుంది వెళ్ళినాము. ఇక్కడ వచ్చేసి దేవుడు ఆంజనేయ స్వామి వారి తాళ్ళు అన్నీ అమ్ముతారు. మేమైతే ఇక్కడ పుస్తకాలు కూడా మేమైతే 3 జెండాలు తీసుకున్నాము. మా ఇంటి దగ్గర మా చుట్టుపక్కల మాకు 360 డిగ్రీ కెమెరాలు, కొన్ని న్యూస్ ఛానళ్ళు ఉన్నాయి. అట్లా న్యూస్ ఛానల్లో అలాంటి 360 డిగ్రీ కెమెరాలు మీ చుట్టుపక్కల ఉంటే మీరు కూడా కింద కామెంట్ చేసేయండి. మీరు అర్థం చేసుకోవాలా ఆ 360 డిగ్రీ కెమెరాలు ఆ న్యూస్ ఛానల్లో ఏంటంటే.
ఒక చిన్న విషయం చెప్పినా కూడా ఊరంతా దండోరా వేస్తారు ఫ్రెండ్స్. అది 360 డిగ్రీ ఆ న్యూస్ ఛానల్ అంటే. ఇక్కడైతే అన్నదానం దగ్గరకు వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, క్రౌడ్ చాలా బాగుంది. మేమైతే వేరే దగ్గర నుంచి వెళ్ళేసి తీసుకున్నాము. చూడండి, vegetable pulao, boondi, sambar and white rice, రసము పెట్టారు. అయితే అన్నం అయితే అన్నప్రసాదం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. క్రౌడ్ అయితే చాలా ఫుల్ ఉంది. ఇక్కడ నుంచి అయితే మేము భోజనం చేసుకుని ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయినాము. ఇది వచ్చేసి నిత్యాన్నదానశాల Golagamudi. 24 గంటలు మధ్యాహ్నము సాయంకాలం ఎప్పుడు నిత్యాన్నదానం ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతిరోజు ఉంటుంది, ఒక రోజని కాదు. ఇక్కడ నుంచి ముందరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే గాంధీ తాత చూడొచ్చు ఫ్రెండ్స్. అద్దాలు కూడా లేవు పాపం గాంధీ తాతకి. చూడండి, ఇంక మేమైతే ఇంకా ముందరికి జైంట్ వీల్ దగ్గరికి ఇక్కడికి వెళ్తా ఉన్నాము. దర్శనం అయిపోయింది కాబట్టి. అయితే ఈ తుపాకీ అయితే 100 రూపాయలు చెప్పాడు, రూపాయి తగ్గలేదు. కాకపోతే ఆయన దగ్గర ఉండే తుపాకీ అయితే పేలుతా ఉంది. మేము కొందాం అనుకున్నాము, అయితే పేలలేదు. సింపుల్గా ఒక అగ్గిపుల్ల పెడితేనే చాలా బాగా పేలుతా ఉంది ఫ్రెండ్స్. చూడండి, అయితే జైంట్ వీల్ ఇక్కడికి అయితే వచ్చేసినాం. చూడండి, ఇక్కడ నుంచి చాలా ఇప్పుడైతే మనము జైంట్ వీల్ దగ్గరికి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫుడ్ కోర్ట్స్ చాలా ఉన్నాయి. ఫుడ్ కోర్ట్స్ అండ్ పిల్లలు ఆడుకునే బొమ్మలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఫుడ్ కోర్ట్స్ అంటే ఇంకా ఐస్ క్రీమ్స్, బజ్జీలు, ఫ్రైడ్ రైస్లు, గోబీ మంచూరియాలు, ఇంకా స్ప్రింగ్ పొటాటో అన్నీ ఉన్నాయి. చూడండి, ఇక్కడైతే చోటా భీమ్ ఉంది చిన్నపిల్లకాయల కోసము. చిన్నపిల్లకాయల కోసం అయితే రకరకాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. జైంట్ ఇక్కడ రంగుల రాటాలు. మేమైతే ఇక్కడైతే బ్రేక్ డాన్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ డ్రాగన్ ఉన్నది. జైంట్ వీల్ నుంచి అయితే పైనుంచి కాగితాలు అయితే భలే వేస్తున్నారు చూడండి. ఇదైతే జైంట్ వీల్. జైంట్ వీల్ దగ్గర నుంచి అయితే తీస్తా ఉన్నాము. చూడండి, చాలా బాగా వస్తుంది. కలర్ఫుల్గా లైటింగ్లు అన్నీ. ఇది చిన్నపిల్లకాయలు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో లైటింగ్లు కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకొంచెం ముందరకు వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రెండ్స్. దాని వెనకాల జైంట్ వీల్ ఉంది. నేనైతే ఇప్పుడు దాకా జైంట్ వీల్ ఎక్కలేదు నాకు భయానికి. మీలో ఎంతమంది భయపడి జైంట్ వీల్ ఎక్కకుండా ఉన్నారో కామెంట్ చేసేయండి కింద. చూడండి, ఇక్కడ జైంట్ వీల్ ఎక్కిన వాళ్ళ పేపర్లన్నీ పైనుంచి కింద వేస్తూ ఉన్నారు. Thanks for the watching friends. Please subscribe and share your friends for more videos.